FRIENDS, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంకా నిన్న ఇంకో మా పాప నేను నిన్న అదే కార్వానే వెళ్ళింది బంటి ఉందా నాన్న. ఇగో ఇది తీసుకొచ్చినాం ఫ్రిడ్జ్ కవరు. ఎందుకంటే ఇదిగో ఫ్రిడ్జ్ కవర్ తెచ్చినాం మేము.
పప్పా.
డోర్ అంటాము. ఇగో ఫ్రిడ్జ్ ఇది చూపి పెట్ట ఫ్రిడ్జ్ కవర్ మీదకెళ్ళి. ఇంకో ఇది తీసుకొచ్చినామండి 200. ఈ ఫ్రిడ్జ్ మీద గలీజ్ ఉండే. ఇక ఇక్కడ జేబులు అది ఇది గిట్ట బాగుంది బట్ట తీసుకొచ్చినాము. అక్కడ ఉన్నప్పుడు తీసుకుని ఒక సంవత్సరం ఆయా, అది పోయింది. పోతే దీని మీద మొత్తం ఇదే అవుతుంది. ఇక నిన్న నేను మా అమ్మ ఈ కార్వానికి వెళ్ళింటి మొన్న తీసుకొచ్చిన. ఇక నిన్న మా పాప చూడండి ఫ్రిడ్జ్ కడిగింది, మొత్తం కడిగి పెట్టింది సాపుగా. మా ఫ్రిడ్జ్లు అంతగా ఏముండయండి, ఒక బాటిల్ ఇవి ఉంటాయి. నిన్న నూనె ప్యాకెట్లు తెచ్చిండు, బియ్యం కట్ట చెప్పినా కదా, మళ్ళీ ఐస్ క్రీమ్ తెచ్చిండు. నా కొడుకు మాత్రం ఇగో బ్రష్ పేస్ట్ తను చేయడండి, దీంతోనే చేస్తాడు. విస్వాక్ అంటారు దీన్ని, దీంతోనే చేస్తాడు. నా చిన్నమ్మాయి మా బాబు ఇద్దరు పేస్ట్ బ్రష్ అస్సలు ఆడారు వాళ్ళు ఇద్దరు, దీంతోనే చేస్తారు. ఇంకో ఐస్ క్రీమ్ గిట్ట తెచ్చిండు మా బాబు నిన్న. ఇగో ఆడికి వెళ్ళిండు, రెండు తెచ్చిండే, తిన్నాము రాత్రి నేను ఇతని తిన్నాం మేము అందరము. ఇంకొక ప్యాకెట్ ఉంది, తింటావా? ఇంకా మళ్ళీ ఇగో జ్యూస్ తెచ్చిండు, జ్యూస్ బాటిల్ బాదం పాలకుల్లో తెచ్చిండు.
పేరు అమ్ముల.
ఇవి వెళ్ళిపోదు ఆగవే పట్టుకో. ఇది బాదం పాలకి రెండు తెచ్చిండే, ఒకటి తాగినాం రాత్రి పెట్టినాము. మా బాబు తినలేదు, మా చిన్నమ్మాయి కూడా తినలేదు ఐస్ క్రీమ్. ఇంకా హాయ్ చెప్పవేను బెండ
హాయ్ FRIENDS, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నామండి. ఈరోజు ఇట మేము ఈరోజు అండి పని లేదండి. నిన్న పనికేనండి. మేస్త్రి ఏంటంటే అవసరం ఉన్నప్పుడు వాడుకుంటాడు, అవసరం ఉన్నప్పుడే పని చెప్తాడు.
ఈడ ఊకుందా ఇక్కడ పెట్టాను
మనకు అవసరం ఉన్నప్పుడు పని చెప్తాడు, అవసరం లేనప్పుడు గమ్మున ఉంటాడండి. పని లేదు ఏమనుకోకు, రేపు రా, రేపు ఉందిలే అంటాడు. దానికి ఇంటికాడనే ఉండండి ఈరోజు ఇట. రాత్రి మా పిల్లలు బాదం 2 చీరలు తెచ్చారండి, ఒకటి తాగినాము, ఇంకొకటి ఉంది, మా భార్యకి ఇస్తాం తాగమని, లేకుంటే మా పిల్లకని ఇస్తాను.
తాగు తీసేయదాన్ని సరే సగం తాగినాం లేండి ఒకదానే తీ.
తీయాలనా? తీయాలా? తీయాలా? రాదండి.
అది కాదు మాకు అది ఉంది తీసేది, కానీ మన పండ్లతో తీస్తున్నాడు. పండ్లు ఊసిపోతాయి, గట్టిగా ఉంటుంది అది. అది చాలా గట్టిగా ఉంటుంది అది అని అట్లా తెలుసా.
తాగండి
ఏమద్దులే నువ్వు తాగు సగం.
తాగండి.
మూత ఇట్లా పెట్టి పెట్టు, చల్లగా అయ్యలేదు, ఫ్రిడ్జ్లో పెడదాం కాసేపు.
ఫ్రిడ్జ్ చల్లగా లేదా?
నువ్వు తాగు,
రాత్రికి వెళ్ళి ఇంతవరకు ఉంటే చల్లగా లేదంటారు ఏంటండి?
చల్లగా అయినంత చల్లగా తాగలేను, కాసేపు తాగుతా.
చల్లగా కాలేదు అనద్దు, చల్లగా ఉంది తాగొద్దు, కొద్ది లేట్ అయితే తాగుతా అని చెప్పాలి.
చల్లగా తాగాను అంత చల్లగా.
చల్లగా లేదు ఫ్రిడ్జ్లో పెట్టున్నట్టవే.
నేను చల్లగా ఎంత చల్లగా అసలు తాగాను అనుకో, ఎందుకంటే నాకు మొదలే పండ్ల నొప్పి ఉండే అందుకోసమని. అయితే దాన్ని మేము అన్నం వండినామండి, మిల్లిమేకర్ల కూర చేసినాం అన్నము, అది పచ్చడి, రాత్రి పచ్చడి ఉండే అది తిన్నాము. తినేసి పిల్లలు పోయినరు. మా బాబు అయితే అన్నం తీసుకుపోలేడు, పొద్దుగాల ఒకటే రెండే పూటలు తింటాడంట, అన్నం తింటలేడు. మా చిన్నమ్మాయి గిట అది మామిడికాయ పచ్చడి తెచ్చింటిమి, మామిడికాయ పచ్చడి తీసుకొని పోయింది, తినలేదు. చాయ్ బిస్కెట్ తిని పోయిండ్రు అందరూ. ఇక మింగిట అది తిన్నాము. రాత్రి చపాతీలు చేసింటిమి, అది తిన్నా, ఒకరొక చపాతీలు తిన్నా ఒకటే.
చపాతీలు చేసిండ్రండి. నేనంటే పొద్దుగాల రెండు పాలు వేసుకొని తిన్నానండి. పాలు అంటే రొట్టెలు తింటానండి, వేరే కూరలు తినబుద్ధి కాదు. తింటాను కానీ తక్కువ. పాలు అయితే రెండు ఎక్కువ తింటాను.
పాలల్లో వేసుకొని తింటాడు, పాలల్లో ఉప్పు వేసుకొని తింటాడు.
పాలు ఉప్పులు వేసుకొని తింటాను నేను.
చక్కెర వద్దన్నాం, ఎందుకంటే
చక్కెర తినను లేనండి, మీరు వేసుకోమన్నా నేను వేసుకోను.
ఇతనికి పిడుసు వస్తుందండి, అందుకే చక్కెర వద్దన్నాడు డాక్టర్.
అదండి.
చక్కెర తీపి వస్తువులు అస్సలు వాడొద్దన్నాడు.
అవునా?
దాని గురించే తీపి వస్తువులు తక్కువ చేసినాం. ఎందుకంటే దానికి తీపి వస్తువులు ఎక్కువ తింటే పిడుసు వస్తుంది.
అవునా?
పిడుసుంది తనకి, చెప్పుకునేది ఏం లేదు కానీ పిడుసుందండి తనకి.
ఆహా.
ఎక్కువ నీళ్ళల్లో ఉంటే, ఎక్కువ తీపి తింటే ఎప్పుడు పడిపోయేదో తెలియదు. అందుకనే డాక్టర్ అసలు చాయ్ గిట్ట కాస్తే సప్పగా కాస్తా కదా, నిన్న అదే సప్పగుందని చక్కెరనే ఏమంటాడు. చక్కెర సప్పగా తాగితే మంచి కదా కదా, తీపి తిని ఇది చూడదు, ముందు బతకనికే చూడాలి. తీపి వస్తువులు తినేక
మరి బతకానికని వస్తున్నా, మరి తీపి తింటున్నారు ఎవడన్నా?
తీపి వస్తువులు తినదు అని మూత పెట్టి పెట్టు దానికి.
మూత పెడితే మొత్తం అయిపోయింది, ఇంకేముంటుంది?
ఇంకా అందుకనే ఇతనికి దాని గురించి చక్కెర ఎప్పుడు చక్కెర తిందునా చాక్లెట్లు తిందునా ఇది అనుకుంటూనే ఉంటాడు ఈ మనిషి అయితే.
చక్కగా ఎలా పెట్టు.
ఆడబెట్టు ఫ్రిడ్జ్లో. నేనేమో కూర మా HUSBANDకు కూరగాయలు ఇస్తే అండి, కూరగాయలు అయ్యో రేపు మంగళ బుధవారం ఇంకా 2 రోజులు రావాలి.
ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది. అవునా?
ఎన్ని తెస్తాడు తెలుసా ఇతనికి కూరగాయలు? మా పిల్లలు పోతే మేము పోతే కూరగాయలు వారం అంతా కూరగాయలు 500 తెస్తాం. ఇతను తెచ్చిండు అనుకో 2-3 రోజులకే నడుస్తుంది. ఇప్పుడు ఏం కూరగాయలు, బెండకాయలు ఒకటే ఉండదు. మళ్ళీ ఇక రేపు ఇది చేయలే కూరగాయలు ఎక్కువ తీసుకురాడు కూరగాయలు. పిల్లలు ఇప్పుడు మేము 6 మంది ఉండము, మా బావ బిడ్డ గిట్ట ఉండదు, మాతోటే ఉండదు, అమ్మాయి గిట్ట మాతోటే ఉండదు. 6 మంది ఉండము. 6 మందికి ఎంత అవుతుంది కూరగాయలు? పొద్దుగాల పొద్దుమిగాల మాకు గ్యాస్ గిట్ట నెల అవుతుంది, నెల ఒకటే నెల వస్తుంది. ఇంతకు ముందు 2 నెలలు వస్తుంది. ఎందుకంటే వంట గిట్ట మాన్స్ అవుతుంది. ఒకటే నెల. నిన్న శనివారం రోజు అయిపోయింది గ్యాసు. అయిపోతే మళ్ళీ ఆడ తీసుకొచ్చిండు 1000 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చినాము. ఈ మనిషికి పని లేదు, ఆ మేస్త్రి ఏం పైసలు ఇవ్వనికనేమో పని చేయించుకుంటాడు, పైసలే ఇయ్యాడు అసలు. మళ్ళా అంటే నేను మీ ఫ్రిడ్జ్ మీద పెట్టు, చల్లగా తాగబుద్ది కాదు అది, అంత చల్లగా. ఇంక ఈరోజు పనే లేదు, 2 రోజులు చేసింది చూడండి. ఇప్పుడు ఎంత తారీఖు? 10 తారీఖు.
రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా.
ఆహా, ఇప్పుడు 10 తారీఖు. మా మరిది వాళ్ళ అన్నాళ్ళ కాడ ఇక్కడ ఆఫీస్పేటలో పని ఉందంట. సోమవారంకి వెళ్ళి శనివారం వరకు ఉంటుందంట, మంచిగా ఉంటుందంట పని. ఆఫీస్పేట అంట, పర్వాలేదు పో అని చెప్తున్నా. మా మరిది వాళ్ళ అన్న ముసిరిపాల మొన్న ఊరుకోయింది కదా మా చెల్లెళ్ళ మరిది వాళ్ళ మొగడు వాళ్ళ అన్న అన్నాడు, పని ఉండదా వాళ్ళ ఇట్లా బిల్డింగ్ పట్టుకున్నాడంట, మా తోట ఉంది పని పంపియమ్మ మంచిగా ఉంది పని ఉంటుంది ఆడ. శనివారం శనివారం పేమెంట్, సోమవారం నుంచి శనివారం వరకు చేయాలంట. శనివారం శనివారం పేమెంట్ ఇస్తారు, మళ్ళీ ఆదివారం రెస్ట్ తీసుకోవాలి, సోమవారంకి వెళ్ళి ఉంటుంది అంటే. అతను ఇప్పుడు లేడు, ఊర్లో ఉండడు, ఊరుకోయిండ్రు, ఊరుకు పని ఉందంట. వాళ్ళకు ఇండ్లు ఉండదు, పొలం ఉంది, అది ఉంది, ఊర్లో కొంచెం పని ఉందట. వచ్చిండ్రు మొగుడు పిల్లం ఊర్లో. అయితే ఇప్పుడు వచ్చినాక ఫోన్ చేస్తా రమ్మను ఆ పిస్కెట్ పొద్దు. ఇప్పుడు ఎట్లా అయితే దూరం పోయినా అని పొద్దున్న 7 గంటలకల్లా వెళ్ళిపోతాడు, అలవాటే ఉంది. ఇక్కడ పిస్పేట పొద్దున్న 7 గంటలకల్లా వెళ్ళిపోయినామంటే పని చేసుకుని 5 గంటలకు దిగుతారంట, మళ్ళీ రావచ్చు.
అని చెప్తున్నా. అతను ఊరుకోదు. మా బావ, మా మరిది వాళ్ళ అన్న వచ్చినాక ఫోన్ చేస్తే రమ్మంటే పోతాడు. పని ఆడన మంచిగా, ఎందుకంటే ఇప్పుడు మేము ఇంటి కిరాయికి వచ్చినాం కదా, ఇంటి కిరాయికి వచ్చినందుకు ఎంత ఇబ్బంది అయిపోతుందంటే ఎంత ఇబ్బంది. పోయిన నెల గిట్ట పని చేయలేదు. ఆడ మా మరిదితోటి 10,000 తీసుకొచ్చినాం, 10,000 తెచ్చి ఇంటి కిరాయి కట్టినాం. ఇప్పుడు ఈ నెల అయితే పని చేయకపోతే ఎవరు ఇస్తారండి? అప్పులు ఇస్తారా? అప్పులు ఇస్తారు. ఇచ్చేటోళ్ళకేమో వాళ్ళకి మిత్తి పెరుగుతుంది, అది పెరుగుతుంది, కట్టడానికి మనకి ఇబ్బంది అవుతుంది. అది పైసా మిత్తి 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 పెరుగుతూనే ఉంటుంది. అందుకనే మిత్తికి అస్సలు పోరాదు, అప్పుల పాలే చేయరాదు. అందుకే పని పోయి చేసుకో అని చెప్తున్నా. ఇట్లా పోయిన వాళ్ళ నెలల గిట్ట పని చేయక ఏం చేయక ఇంటికాడ ఉంటే ఆడ తెస్తే 10 రోజులతో పని చేస్తే పైసలు ఇచ్చిర్రు మిత్తికి లెక్క. ఇప్పుడు ఆ 10,000 తెస్తే వాళ్ళకి 3 నెలలే టైం చెప్పినాం, 3 నెలలు చెప్పినాం. ఆ 3 నెలలు కట్టొద్దా వాళ్ళకు? అందుకనే పని చూసుకో అంటేనంటే ఇక అయిపోయి.
కట్టాలి కట్టాలి.
ఎట్లా అంటే రాత్రి లైవ్లో పని ఉంటే చేస్తా, లేకపోతే లేదు. మగ మనిషి అయినాక ఈ పనే కాదు, ఏ పనైనా. ఇప్పుడు 1000 రూపాయలు సంపాదించి ఇక్కడ 500 అన్నా సంపాదించి ఇంటికాడ ఊరుకోకుంటే ఏమవుతుంది? ఇవి 500 అన్నా ఏదన్నా పిల్లలు ఉన్న కాడ ఏదన్నా సంపాదించాలి. ఉంటే చేస్తా నేను అదే పని, లేకపోతే చేయను అంటాడు, ఇంటికన్నే ఉంటాడు. అందుకనే ఏమో ఇతనితోనైతే నాకైతే బేజారు వచ్చిపోయింది, పని లేకుంటుంది ఏం లేదు. ఇప్పుడు ఆ మిత్తి చూడు కట్టకపోతే మా జుమ్కీలు ఆడ కోసిగిల్నే ఉండయి. సంవత్సరం అయిపోతుంది. ఇంకొక ఒక నెల అయితే వాళ్ళు అన్నారు ఇడిపించుకోరని, మళ్ళీ ఇడిపించి మళ్ళీ పెట్టాలి. ఇవి వచ్చే సంవత్సరానికి ఇడిపియకపోతే వాళ్ళకే పోతాయి అవి.
ఏం బాబు ఈడ్చుకొస్తా, నీకు టెన్షన్ అవుతాం.
ఆహాహా.
టెన్షన్ పడకు. పని స్టార్ట్ అయిందనుకో ఫట్ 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 పని చేస్తే పైసలు వారం వారం ఇస్తారు.
ఇంట్లో కూకోవద్దు, మగ అయినాక బయటికి పోవాలి.
ఇంట్లో కూకునే అలవాటు లేదు మనకు. అది
పోయి ఇప్పుడు పొద్దున్నే సినిమాలు చూసుకుంటా కూకున్నాడు. సినిమాలు చూసి తిన్నాడు, తిని సినిమాలు చూసుకొని కూకున్నాడు.
అవునా?
ఏడన్నా పని ఎత్తుకోవాలి, పని ఎత్తుకుంటే.
అవునా? మీరేం చేశారండి?
నేనేం చేస్తాను, నేను పిల్లలకు రెడీ చేసిన, చిన్న అమ్మాయికి జడేసిన, అన్నం వండిన, కూర చేసిన, కూరగాయలు కోసుకున్నా, అంత పని చేసిన నేను.
అవునా?
నువ్వు లేస్తే ఏం అంత పని చేసి, అంత పని చాయ్ చేసి ఇచ్చిన, నీకు చాయ్ ఇచ్చిన, మళ్ళీ పాలు కాసిన, అందరికీ నేను వండి పెడితేనే తిని తీసుకొని పోతారు, లేకపోతే అవుతుందా?
అది ఆడోళ్ళ పని అండి చేసేది. అది కరెక్టేలే, మీరు వండితేనే చేస్తారులే అని.
అంత పని. పాలు వేడి చేసిన రొట్టెలు నేను అంత పని చేసుకుంటా.
Correct correct.
సరే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
bye.